నమస్తే మిత్రులారా, ఈయన మంచి సంగీత ప్రియుడు కృష్ణరాజ్ వడయార్. ఇప్పుడు మనం మైసూర్ మహారాజా ప్యాలెస్కి కొద్ది దూరంలో ఉన్నటువంటి మెలోడీ వరల్డ్ వ్యాక్స్ మ్యూజియంకి వచ్చాం. ఇది రెండవ భాగం. ఇక్కడ కనుక చూసినట్లయితే చాలా చాలా వాద్య పరికరాలు వందల సంఖ్యలో మనకు కనిపిస్తాయి. దీనిని రెండు వేల పదిలో కళాకారుడైనటువంటి శ్రీ జి భాస్కరన్ స్థాపించారు. ఇందులో అద్భుతమైనటువంటి మనకి తెలియన తెలియని మనం చూడనటువంటి ఎన్నో వాద్యాలు మన కంటికి కనిపిస్తూ ఉంటాయి. ఇవి కర్ణాటకలో అతిపెద్ద సేకరణగా చెప్తారు. అలాగే ఈ వాయిద్యాలను వాయించే సంగీత కళాకారులు దాదాపు వంద మందికి పైగా వ్యాక్స్తో చేయబడి ఉన్నాయి. చూడండి, అవి వుడెన్తో మరియు కొమ్ము బోరలు, జంతువుల నుంచి సేకరించినటువంటి వాటి యొక్క కొమ్ములు, చర్మము, అలాగే గిట్టలు, వాటన్నిటినీ ఉపయోగించి రకరకాల వాద్యాల్ని తయారు చేశారు. ప్రతి ఒక్కటి కర్ణాటక క్లాసికల్, జాజ్ మరియు రాక్ వంటి సంగీత శైలికి సంబంధించి ఉంటాయి. ఇవి మనం ఎక్కడా కూడా చూడలేం. గ్రామీణ ప్రజలు అక్కడ మనం చూస్తున్నాం, అవి వ్యాక్స్తో చేసినటువంటి లైఫ్ సైజ్ విగ్రహాలు. ఆ ఇన్స్ట్రుమెంట్స్ మాత్రం ఒరిజినల్ అండి. ఘటవాయిద్యం, అట్లానే గిటార్, సితార్, మాండలిన్, ట్రైబుల్, వందల సంవత్సరాల క్రితం అడవి జాతుల్లో ఉండేటువంటి ట్రైబుల్స్ వారు వాయించే వాద్య పరికరాలు, ఈ భాస్కరన్ గారు ప్రపంచం నలుమూల నుండి సంగీత వాయిద్యాల్ని సేకరించే అలవాటు ఉన్నటువంటి వ్యక్తి. అక్కడ చూడండి, ఒక గ్రామీణ వాతావరణం మనకు కనిపిస్తుంది. ఆ గ్రామీణులు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక ఇన్స్ట్రుమెంట్ని చక్కగా వాయిస్తున్నట్లు మనకి సజీవ రూపాలుగా కళ్ళ ముందు మెదులుతారు. వీణా, సితార్ లాంటివి కూడా మనం చూస్తున్నాం. ఈ మ్యూజియంలో వీటితో పాటుగా అంటే తొంభై సంవత్సరాల పురాతనమైనటువంటి వారసత్వ భవనంలో ఉన్న ఈ మ్యూజియంలో ఫోన్లు, టేప్ రికార్డ్సు మరియు గ్రామ్ ఫోన్లు చాలా ఆసక్తికరమైనటువంటి సేకరణ ఇక్కడ మనం చూడవచ్చు. అబ్బబ్బా, ఏమి ఇన్స్ట్రుమెంట్స్ అండి! భాస్కరన్ గారిని ఇక్కడ వారి కళాభిమానాన్ని మెచ్చుకొని తీరవలసిందే. అందుకే అంటారు, మనిషి అన్నాక కూసింత కళాపోషణ ఉండాలని. మనం చేయలేకపోయినా ఇలా చేసేవారిని ప్రోత్సహించాలి, అభినందించాలి. సిక్కు పంజాబీ సోదరుల యొక్క బృందం, అలానే వెస్ట్రన్ స్టైలు, ఇలా రకరకాలైనటువంటి ఈ యొక్క మ్యూజియంలో అద్భుతంగా మలచబడ్డాయి. ర్యాక్స్తో కానీ ఈ పరికరాలు కానీ ఈ సేకరణకి సలాం కొట్టాల్సింది ఎవరైనా. ఈ యొక్క మ్యూజియం అద్భుతం, పరమాద్భుతం, చూసి తీరాల్సిందేనండి మీ పిల్లలతో పాటు.